నేను ఎప్పుడు పరోటాలు చేసినా ఎక్కువ పానీయడం వల్ల ఏంటో తెలియదు, పొరలు అనేది ఎక్కడా కనపడదు. అది చపాతీ అంటాలో పరోటా అంటాలో లాగా అర్థం కాదు. కానీ ఇలా అయితే ఒకసారి ట్రై చేశాను, పొరలకు పొరలు వచ్చాయి. తర్వాత టేస్ట్ కూడా బాగుంది, మెత్తగా కూడా వచ్చాయి. అదే ఎలా చేసుకోవాలో చూసేయండి. ఒక మిక్సీ జార్లో కప్పుడు పచ్చి కొబ్బరి తీసుకొని మిక్సీ పట్టేసి, పాలు తీసుకోవడానికైతే మెత్తని పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టేసుకొని తర్వాత వేరే దాంట్లో వడకట్టేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా చక్కెర, ఒక స్పూను నెయ్యి, ఒక స్పూను నూనె వేసి బాగా గిలగొట్టేసి మొత్తం కరిగేదాకా కలిపేసుకున్న తర్వాత వేరే గిన్నెలోని ఒక కప్పు మైదా పిండి, తగినంత సాల్ట్ వేసుకొని దాంట్లోనే ఈ కలిపి పెట్టుకున్న కొబ్బరి పాలు మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మెత్తగా కలిపి పెట్టుకోవాలి. చేతికి అంటుకుంటే స్టిక్కీగా అంటుకునేలాగా కలిపి పెట్టుకుని గంట రెండు గంటల సేపు మూత పెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత అయితే ఎక్కడైతే పరోటాలు ఒత్తుకోవాలనుకున్నారో అది అక్కడ కొద్దిగా శుభ్రం చేసుకొని దాన్ని ఒక చపాతీ కన్నా కొద్దిగా లావు సైజు ముద్దలా తీసుకున్న తర్వాత అయితే చపాతీలా ఫస్ట్ ఒత్తేసుకోవాలి. దాని మీద కొద్దిగా పిండి నూనె వేసుకొని బాగా పానుకున్న తర్వాత ఇటువైపు అటువైపు మడత పెట్టి మధ్యలోని కత్తి కత్తితో అయితే కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపించినట్టుగా పాకెట్ లాగా మడత మడతలు అయితే చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్నే కొద్దిగా నూనె వేసి చేత్తో ఫస్ట్ ఒత్తుకున్న తర్వాత చపాతీ కర్రతో లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలి, గట్టిగా చపాతీలా కాకుండా. స్టవ్ మీద రేకు పెట్టి నూనె నెయ్యి వేసుకున్న తర్వాత ఈ చేసుకున్న పరోటాని దాంట్లో దాని మీద వేసేసిన తర్వాత పైన నూనె నెయ్యి వేసుకుంటూ ఇలా కాల్చుకున్నట్టయితే పరోటా రెడీ అయిపోతుందండి. పొరలు వస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, సాయంత్రం వరకు ఫ్రెష్గా ఉంటుంది.